రెండవది, ఇవాళ ఒకప్పుడు భారతదేశం అంటే పేద దేశం, third world country, third world country. ఇవాళ అలాంటి థర్డ్ వరల్డ్ కంట్రీ నుంచి ఎదిగిన దేశంగా, ప్రపంచాన్ని శాసిస్తున్న దేశంగా భారత్ ఎదిగింది. నేను ఆర్థిక మంత్రి గారు చెప్పదలుచుకున్న 11వ స్థానంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ 5వ స్థానానికి ఎదిగి రేపు 3వ స్థానానికి పోటీ పడబోతున్నటువంటి స్థాయికి ఎదిగింది భారతదేశం. ఒకప్పుడు చంద్రశేఖర్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు బంగారం కుదరబెడితే తప్ప జీతం ఇవ్వని పరిస్థితి నుంచి మొదలుపెట్టి ఇవాళ విదేశీ మారక నిల్వలతో గొప్పగా ఉన్నటువంటి దేశం ఈ దేశం. ఇవాళ మేక్ ఇన్ ఇండియా, ఒకప్పుడు cell phones made in Japan, made in China నుంచి ఇలా మేడ్ ఇన్ ఇండియా స్థాయికి ఎదిగినటువంటి దేశం కూడా మా దేశం. ఇవాళ డెవలప్మెంట్ గురించి చాలా ఉన్నాయి. ఇవాళ ఇక్కడ మాత్రం బీఆర్ఎస్ పార్టీ కానీ ఓట్లు వేయడానికి కారణం ఏంటంటే ఫ్లైఓవర్లు నిర్మించిండ్రు, రోడ్లు వేసిండ్రు అనుకున్నారు. కానీ ఇవన్నీ సొమ్ము ప్రజలే కావచ్చు కాక, రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టినా, కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెట్టినా, మన పన్నుల డబ్బులే ఖర్చు పెడుతుండొచ్చు కాక, కానీ పేరు మాత్రం వాళ్ళు చెప్పుకునే ప్రయత్నం చేశారు. ఇవాళ కడుతున్నటువంటి ఈ వేస్తున్న రోడ్లు కావచ్చు, కడుతున్న ఫ్లైఓవర్లు కావచ్చు, ఇవాళ అది ఎల్బీ నగర్ రోడ్డు కావచ్చు, అది ఉప్పల్ రోడ్డు కావచ్చు, అది కొంపల్ రోడ్డు కావచ్చు, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి నిధులే. 1947 to 2014 70-75 ఎయిర్పోర్ట్లు ఉంటే ఇవాళ 150 ఎయిర్పోర్ట్లు వచ్చినాయి. ఇవాళ నేషనల్ హైవేస్ 1947 నుంచి వెళ్ళి 2014 వరకు ఎన్ని వేల కిలోమీటర్లు ఉందో ఈ 10 సంవత్సరాల కాలంలో అన్ని వేల కిలోమీటర్లు కట్టించి నేషనల్ హైవేస్ మనం చూస్తూ ఉన్నాం ఎంత ఫాస్ట్గా పోతున్నాం. ఒకప్పుడు కరీంనగర్ పోవాలంటే 4 గంటలు ఉండేది, ఒకప్పుడు నాగపూర్ పోవాలంటే 10 గంటలు ఉండేది, ఒకప్పుడు వరంగల్ పోవాలంటే 3 hours 1.5 hours 4 hours ఉండేది. ఇవాళ 2 hours 1.5 hours పోయగలిగే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే డెవలప్మెంట్ విషయం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్ విషయంలో నరేంద్ర మోడీ గారు చేసినటువంటి పని ఇంత అంత కాదు.